హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ నిమ్మ చెట్లలో అధిక దిగుబడుల కోసం అంటే ఈ మన అక్టోబర్ నుంచి ఇప్పుడు మనం ఎరువులు ఎలా వేయాలి, నిమ్మ చెట్లకు ఏ మోతాదులో వేయాలి, మన సీజన్ క్రాప్ అంటాము. మనకి సమ్మర్లో వచ్చే క్రాపే మనకి రైతులకి మనకి అధిక దిగుబడి వస్తూ ఉంటుంది. సో ఈ సీజన్ క్రాప్ తెచ్చుకోవడానికి ఈ ముందస్తు ప్రయత్నంగా మనం ఏం చేయాలంటే ఈ అక్టోబరు నవంబర్ మాసాలలో చెట్లన్నీ ఉన్న కాయలన్నీ తెంపేసిన తర్వాత మనకి ఈ వర్షాలు ఆగిన వెంటనే మనం ఈ చెట్లన్నీ తవ్వేసి పాదులన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఎరువులు వేయాలి. యాక్చువల్గా ఏంటంటే ఇవి సెప్టెంబర్లో చేయడం ద్వారా మనకి మంచి దిగుబడి వస్తుంది. కాకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు మన చెట్టుని బెట్టకి తీసుకొని వచ్చిన తర్వాత ఈ వర్షాలు సడన్గా పడడం వల్ల ఫ్లవరింగ్కి వస్తూ ఉన్నాయి. సో అందుకోసం ఏం చేస్తున్నామంటే మనం అక్టోబర్ దాకా క్రాప్ని తెంపేసి వట్టి చెట్లు ఉంచి వర్షాలు అయిన వెంటనే లేదా వర్షాలు ఆగిన మధ్య మధ్యలో మన పాదులను రెడీ చేసి పెట్టుకొని తర్వాత ఈ ఎరువులు వేసేసి ఆ తర్వాత మనము ఇక చెట్లకు నీళ్ళు వేయకుండా మనం ఆపేసిన తర్వాత చెట్టు బాగా బెట్టకు వచ్చిన తర్వాత మనం నీళ్ళు వేస్తానే ఆల్రెడీ ఎరువులన్నీ వేసున్నాం కాబట్టి ఎరువులన్నీ తీసేసుకొని మనం ఫ్లవరింగ్ రావడానికి అవకాశం ఉంది. సో ఈ వీడియోలో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మనం ఈ నిమ్మ చెట్లకి సూటి ఎరువులు అంట ఈ కాంప్లెక్స్ ఎరువులు అంటారు. ఏంటంటే మనము ఈ సూటి ఎరువులు అంటే యూరియా, పొటాషు, సూపరు ఇవి పాతకాలంలో విడివిడిగా దొరుకుతున్నవి. ఇప్పుడు ఏంటంటే కాంప్లెక్స్ ఎరువులు వచ్చాయి. ఇవేంటంటే ఆల్రెడీ వాళ్ళే మిక్స్ చేసి ఒక బస్తాలో వస్తుంది. అవి రేటు కూడా ఎక్కువ అవుతాయి. అవి మనకి చెట్లకి వేయాల్సిన ఈ నత్రజని ఎన్పికే అంటాం కదా, ఈ నత్రజని, భాస్వరం, ఫాస్ఫరస్ అనేటివి మన చెట్లకు ఒక ఏజ్ని బట్టి ఇన్ని ఇన్ని కిలోలు ఇంత క్వాంటిటీ వేయాలనుకుంటాం కదా, ఆ వేయాలి అనుకున్న క్వాంటిటీ మనకి ఈ కాంప్లెక్స్ ఎరువులు వాడడం వల్ల మనం సరిగ్గా చెట్టుకి వేయలేకపోతున్నాం. ఆ క్వాంటిటీలో వేయాలంటే పెట్టుబడులు పెరిగిపోతాయి. సో అందుకోసం ఏంటంటే మనం ఈ సూటి ఎరువులు అంటే ఈ విడివిడిగానే ఎన్పికేని, భాస్వరం, ఫాస్ఫరస్ తీసుకొని మన చెట్లకు వేయాలి. అట్లనే ఈ వీడియోలో అవన్నీ మనం చూస్తున్నాము. సో నేనేం చేస్తున్నానంటే ఈ ఎన్పికేలే మనం అందరూ ఈ వ్యవసాయంలో మనకు కొద్దిగా నాలెడ్జ్ తక్కువ ఉన్నప్పుడు ఈ ఎన్పికేలే తెలుస్తాయి. కానీ చెట్టుకి ఓన్లీ నత్రజని, భాస్వరం, ఫాస్ఫరస్సే కాకుండా మనకి ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు అంటే ఇట్లా 16 పోషకాలు చెట్లకు అవసరం ఉంటాయి. 16 పోషకాలు కూడా ఉన్నాయి. వాటన్నిటినీ మనం మిక్స్ చేసుకుంటా మనం వేయాలి. సో ఈ వీడియోలో మన వాయిస్ ఇస్తూ వెళ్తున్నాం కాబట్టి ఆల్రెడీ నేను ముందుగా ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నాను. సో వాటిని వీడియోలో చెప్పలేకపోవచ్చు. సో మనం వేసిన ఏమేమి వేస్తున్నాం అనేది వీడియోలోనే నేను మెసేజ్ టైటిల్ రూపంలో ఆ ప్రోడక్ట్ నేమ్ ఇస్తాను. మన చెట్టు ఏజ్ని బట్టి మా యొక్క 6 ఇయర్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి చెట్టుకి ఎంతెంత మోతాదులో వేయాలనేది మనం గూగుల్లో సెర్చ్ చేసుకున్న లేదా ఆర్పీకే కేంద్రాలు ఏడైనా ఇప్పుడు కామన్గా ఉన్నాయి, దాన్ని బట్టి క్వాంటిటీ తెచ్చుకొని మనకి ఎన్ని చెట్లు ఉన్నాయో అన్ని కిలోలు వేసుకోవాలి. ఫస్ట్ మనం ఏం చేసామంటే గ్రో ప్లస్ అంటే మన సూపరు ఎన్పికేలో మొదటి భాగంగా సూపర్లో గ్రోమోర్ the Paris super అని వస్తుంది. గుండ్లు వస్తాయి, మన పౌడర్ వస్తాయి. మన ఈ వీడియోలో ఏంటంటే గ్రానువల్స్ వేసాము. మనకు ప్యారీ సూపర్ అందుబాటులో లేదు. గ్రోమోర్ సెంటర్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు కొన్ని ప్రొడక్ట్స్ లాంచ్ చేసి, ఇప్పుడు మన మొబైల్స్లో ఆఫ్లైన్ ఆన్లైన్ అంటూ ఒకే కంపెనీ ప్రొడక్ట్ లాంచ్ చేస్తుంది. అది మనం ఏం చేస్తుంది, కొన్ని ఆన్లైన్లో పెడతారు. ఆన్లైన్లో దొరికే కొన్ని ప్రొడక్ట్స్ అవి ఆఫ్లైన్లో దొరకవు. అట్లా ఈ గ్రోమోర్ సెంటర్ వాళ్ళు కూడా ప్యారీ సూపర్ అని ప్రోడక్ట్ ఉంది, దాన్ని గ్రోమోర్ సెంటర్లో ఉండట్లేదు. అక్కడ వాళ్ళు గ్రో ప్లస్ అని ఇట్లా వేరే పేర్లతో ఇంకొంచెం అప్డేటెడ్ వర్షన్ అవి ఉన్నాయి. ఈ ప్యారీ సూపర్ అనేది చిన్న చిన్న డీలర్స్కి ఇస్తున్నారు.
ఉండు మావా.
సో మనం అన్ని గ్రోమోర్ సెంటర్లో తెచ్చాం కాబట్టి ఈ వీడియోలో మనం ఏమేమి తెచ్చామంటే ఫస్ట్ ఈ సూపర్లో గ్రో ప్లస్ తెచ్చాం. ఈ గ్రో ప్లస్లో ఉన్న మన బెనిఫిట్ ఏంటంటే దాంట్లో అదనంగా 3 పోషకాలు ఉంటాయి.
ఏందో చూడు.
సో ఆ 3 పోషకాలు ఉండడం వల్ల మనకి ధర కూడా ఎక్కువ పడుతుంది. అది జింకు, బొరాను, ఇంకొకటి గుర్తు రావట్లేదు, జింకు బొరాను, ఇంకోటి సల్ఫర్ అనుకుంటా. ఎస్, జింకు బొరాను సల్ఫరు, ఈ 3 మనకి ఈ గ్రో ప్లస్లో దొరుకుతాయి.
ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ అటు పోసుకుంటా పోతే.
సో అడిషనల్గా మనకి తృతీయ పోషకాలు అంటాం కదా, మనకు అవి కూడా మనకి దీంట్లో ద్వితీయ పోషకాలు అంటాం కాబట్టి అవి కూడా మనకి దీంట్లో బొరాను, సల్ఫర్ ఇవి కూడా దొరుకుతున్నాయి. సో మనం నేనేమనేది అంటే ఎన్పికే ఒకటి, తర్వాత zinc, boron, phosphorus. So zinc, boron అనేది సల్ఫరు, కాల్షియము, మెగ్నీషియము, మాల్బినము, మాంగనీసు,
సాంబార్ వేసుకుని.
ఇట్లా చెట్టుకి అన్ని రకాల పోషకాలు అవసరం ఉన్నాయి. కాబట్టి నేను అన్ని పోషకాలు తీసుకొని వచ్చాను. ఇందులో ముఖ్యంగా ఫస్ట్ మనం ఎస్ఎస్పి అదే భాస్వరం గ్రో ప్లస్ రూపంలో తీసుకున్నాను, సూపర్ గ్రాన్యువల్స్. తర్వాత మన వీరియా వేసాను. అది కూడా మనం లావ్ యూరియా తీసుకుంటే మన పొటాష్ కలిపినప్పుడు లావ్ యూరియా పొటాషు మనకి తొందరగా నెమ్మెక్కదు. మనం చల్లుకోవడానికి ఒక 5-6 అవర్స్ దాకా మనకి నెమ్మ అవ్వదు. అదే సన్ యూరియా తెస్తే వెంటనే పొటాష్ తగలుతానే రెండు నెమ్మ అయిపోయి మనకి చల్లుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి దొరికితే లావ్ urea plus neem coated urea తీసుకొని యూరియా సూపరు, తర్వాత మన పొటాషు ఇవి అందరికీ తెలుసు. అడిషనల్గా నేనేం చేశానంటే కాల్షియము, మెగ్నీషియం, సల్ఫర్ CMS అని దొరుకుతుంది. ఖచ్చితంగా అది ఎకరాకు 2 బ్యాగ్స్ వేయాలి. వేయలేని వాళ్ళు కనీసం 1 బ్యాగ్ వేయాలి. సో CMS అనేది వేసాను. CMS తర్వాత ఫార్ములా 7, మన జింకు ఫార్ములా 7 అని తృతీయ పోషకాలు 7 ఉంటాయి, అవన్నీ దాంట్లో ఉంటాయి. జింకు, బొరాను, మాంగనీసు, మాలిబినము ఇవన్నీ ఇవి కూడా చాలా ఇంపార్టెంటు. అవి కూడా మనకి ఒక ఎకరాకి 2 బ్యాగ్స్ 10 కిలోస్ వస్తాయి. మన గ్రోమోర్ సమతుల్యం తెచ్చాను. జింకు చాలా ముఖ్యం, అది మన ఎల్లోష్గా ఆకులు వస్తుంటాయి, ఆ లోపాలు కూడా వస్తాయి మనకు, పోషకాల లోపాలు. ఈ వర్షాకాలం దాటుకున్న తర్వాత ఖచ్చితంగా ఫార్ములా 7 అదే వేయాలి. CMS వేసాము. తర్వాత యాపపిండి మీకు దొరికితే యాపపిండి అది వేయండి, చాలా ముఖ్యం. యాపపిండి వేయడం వల్ల మన చెట్టు నేలలో ఉన్న వాటి చెడు బ్యాక్టీరియా పోతుంది, మన వీటు తగ్గుతుంది. కాబట్టి మనం యాపపిండి వేసాము. దాంతోపాటు నిమ్మ చెట్లకి వేరు పురుగు అవి రాకుండా మన ఇది 3G గుళికలు, నేను 3G గుళికలు కూడా ఈ మిక్సింగ్లోనే కలిపేసి వేసాను. సో మనం NPKలు వేసాము, ద్వితీయ పోషకాలు 3 వేసాము, CMS వేసాము, తృతీయ పోషకాలు ఫార్ములా 7 అంటారు, ఆ 7 వేసాము. మన విల్టు వేరుకుళ్ళు రాకుండా యాప పిండి వేసాము, ప్లస్ మన వేరుకుళ్ళకి మనం ఈ గుళికలు వేసాము. ఇవన్నీ వేసిన తర్వాత అడిషనల్గా నేను ఇక్కడ ఒక బ్లాక్ ప్రొడక్ట్ వచ్చి ఉంటుంది, అది హ్యూమిక్ యాసిడ్ అనేది మన వేరు గ్రోత్కి చాలా మంచిది. ఇది అడిషనల్గా కాస్ట్ అవుతాయి. సో ఇది ఒక బ్యాగ్ నేను కొన్ని చెట్ల వరకు ట్రయల్ చూద్దామనేసి వీడియోలో ఒక కొంత భాగం మనకున్న అన్ని చెట్లలో ఒక 200 చెట్లకి మాత్రమే ఒక బ్యాగ్ తెచ్చుకొని ఆ బ్యాగ్ ట్రయల్ కోసంగా దీంట్లో హ్యూమిక్ యాసిడ్ కూడా కలిపాను. ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంక మనం అన్నీ మిక్స్ చేసుకొని ప్రతి చెట్టుకి మనం చల్లేసి తర్వాత దాన్ని దోకి మట్టి కింద కప్పెట్టడం వల్ల మనం ఈరోజు కొద్దిగా వాటర్ ఇచ్చినప్పుడు కొంత భాగం కరిగిన మనకి ఆవిరి రూపంలో యూరియా అనేది ఆవిరి రూపంలో కొన్ని ఈ పిండి అంతా ఆవిరి రూపంలో వృధా అవుతుంది. అలా ఆవిరి రూపంలో వృధా కాకుండా మనం మట్టి కింద కప్పెట్టుకోవాలి. లేదు మన కాడ ఈ పశువుల ఎరువు, ఈ న్యాచురల్ ఏదైనా ఎరువు దొరుకుతుంటే, మన న్యాచురల్ మాన్యూర్ అంటారు కదా, ఈ ఎరువు న్యాచురల్ ఎరువు కానీ దొరికితే మనం ఇంకా బెటర్ ఏంటంటే మనం ఈ పిండి చల్లేసిన తర్వాత ఆ ఎరువును పైన చల్లేయడం ద్వారా మనం ఒక లేయర్గా దీని మీద అది ఉంటుంది కాబట్టి త్వరగా ఆ ఎండకి ఆవిరి కాకుండా కరిగిపోతుంది. తర్వాత ఒక 1 మంత్ తర్వాత ఏం చేయాలంటే మనం ఈ బాగా కలబెట్టడం వల్ల ఈ సూపరు ఈ ఎరువు కూడా రెండు మిక్స్ అయిన తర్వాత అది బాగా కుళ్ళిపోయి నేలలో కలిసిపోతుంది. మనం ఆ తర్వాత చెట్లను పారలతో కలబెట్టి వేసుకొని మట్టిలో కలిపేసి నీళ్ళు వేస్తే చెట్టుకి పోషకాలన్నీ మనకి పూర్తిగా అందుతాయి. సో ఈ వీడియోలో మనం రైతులు ఓన్లీ ఎన్పీకే అనేదే కాకుండా మనం ఈ చెట్టుకి వేయాల్సిన ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు, అలాగే హ్యూమిక్, అలాగే వేపపిండి, వీటికి వేరుకుళ్ళకి సంబంధించిన గ్రానుల్స్ నేను అన్నీ మిక్స్ చేసి వేస్తున్నాను. మీకు వీలైతే మీరు కూడా ఇలా వేయడం వల్ల మన నిమ్మ చెట్లలో పోషక లోపాలు రాకుండా మనం వాటికి వేయాల్సిన మన ఫుడ్ అంతా మనం కరెక్ట్గా అన్నీ ఇస్తున్నప్పుడు అవి హెల్తీగా ఉంటే అవి మనకి తిరిగి మన దిగుబడి ఇస్తాయి. సో నేను ప్రయత్నంగా ఇది ఎవరి ఇయర్ ఎలా చేస్తాను. ఈ సంవత్సరము మనకి 5 ఇయర్స్ క్రాస్ అయ్యి 6th year పెట్టింది కాబట్టి మనకి ఇప్పుడు ఈల్డ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ ఇయర్ మనం ఈ విధంగా చేసేసి తర్వాత చెట్లు అంటికి చల్లిచ్చేసి మరుసటి రోజు మళ్ళీ కూలీల ద్వారా మట్టి కింద కప్పడం జరిగింది. So thank you viewers. So ఛానల్ని మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కొంతమంది రైతులు షేర్ చేయడం వల్ల ఈ ఎన్పీకేలే కాకుండా మన చెట్లకి ఏమేమి పోషక లోపాలు వస్తాయి, వాటన్నిటికి మనం ఏమేమి ఎరువులు వేయాలనేది 10 మంది రైతులు తెలుసుకోవడం వల్ల అది అందరికీ ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ నిమ్మ చెట్లలో అధిక దిగుబడుల కోసం అంటే ఈ మన అక్టోబర్ నుంచి ఇప్పుడు మనం ఎరువులు ఎలా వేయాలి, నిమ్మ చెట్లకు ఏ మోతాదులు వేయాలి, మన సీజన్ క్రాప్ అంటాము. మనకి ఈ సమ్మర్లో వచ్చేట క్రాపే మనకి రైతులకి మనకి అధిక దిగుబడి వస్తూ ఉంటుంది. సో ఈ సీజన్ క్రాప్ తెచ్చుకోవడానికి ఈ ముందస్తు ప్రయత్నంగా మనం ఏం చేయాలంటే ఈ అక్టోబరు నవంబర్ మాసాలలో చెట్లన్నీ ఉన్న కాయలన్నీ తెంపేసిన తర్వాత మనకి ఈ వర్షాలు ఆగిన వెంటనే మనం ఈ చెట్లన్నీ తవ్వేసి పాదులన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఎరువులు వేయాలి. యాక్చువల్గా ఏంటంటే ఇవి సెప్టెంబర్లో చేయడం ద్వారా మనకి మంచి దిగుబడి వస్తుంది. కాకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు మన చెట్టును బెట్టకి తీసుకొని వచ్చిన తర్వాత ఈ వర్షాలు సడన్గా పడడం వల్ల ఫ్లవరింగ్కి వస్తూ ఉన్నాయి.